దుర్మార్గమైన చర్య, ఇంత హేయమైన చర్య, ఇంత కర్కోటకమైనటువంటి పని మనము ఈ మధ్యకాలంలో ఎప్పుడు వినింది లేదు. వాసంతి ఎనిమిది ఏళ్ళ ఏళ్ల చిన్న పాపని ఈ విధంగా కర్కోటకంగా మానభంగం చేసి తర్వాత మర్డర్ చేసి దాని తర్వాత తను బ్రతికుందో లేదో కూడా తెలియని పరిస్థితుల్లో ఈరోజు మనం ఉన్నాము అంటే మన సర్వ సభ్య సమాజం తలెత్తుకోకుండా సిగ్గుపడే దినం ఇది. ఇన్ని రోజులైంది, పది రోజుల కంటే ఎక్కువ దాటింది. ఇప్పటి వరకు ఆ నిజం తెలియదు, ఏం జరిగిందో తెలియదు. ప్రభుత్వం తెలుస్తు తెలిసినా కూడా నిమ్మకు నీరెత్తినట్టు ఉండడము, అన్నీ తెలిసిన పోలీస్ వ్యవస్థ చేతులు కట్టుకొని ఉండడము, రెవెన్యూ వ్యవస్థ కూడా అదే విధంగా ఉంది. ఇది మనము రెండు వేల ఇరవై నాలుగులో ఉన్నామా లేదంటే రాతి యుగంలోకి పోతున్నామా అర్థం కాని విషయం. ఈరోజు ముచ్చుమర్రిలో ఇంత దుర్ఘటన జరిగింది, ఇంత ఘోరమైన చర్యని ఎవరు ప్రభుత్వం పరంగా కానీ, పోలీస్ శాఖ పరంగా కానీ, రెవెన్యూ శాఖ పరంగా కానీ ఏ విధమైనటువంటి ఒక రియాక్షన్ లేదు, ఒక సీరియస్నెస్ లేదు. వాళ్ళ ప్రెస్ మీట్స్ కూడాను చూస్తున్నాం పోలీసులది, ఏదో ఒక ఆటో మిస్ అయిందనో లేదంటే ఒక సైకిల్ పోయిందనో అదే ఆ విధంగానే మాట్లాడుతున్నారు. కానీ ఒక చిన్న పాప మిస్ అయింది, ఆ మిస్ అయిన పాప గురించి నిజ నిజాలు తెలియదు, నిందితులు ఎవరో తెలియదు, వాళ్ళకి సరైన శిక్ష పడుతుందా లేదా అన్న కూడా అనుమానం ఉంది. మామూలుగా అయితే మిస్డ్ కేసెస్లో, మిస్సింగ్ కేసెస్లో అక్యూజ్డ్ మిస్ అయిన తర్వాత నిందితులు దొరకరు, దొరక్కపోతే కొంచెం జటిలమైన అటువంటి కేసులు కూడా ఇమీడియట్గా పరిష్కారం చెందుతాయి. ఇక్కడేమో నిందితులు ఉన్నారు, వాళ్ళు చెప్తున్నారు, అయినా కూడాను పాప బాడీ దొరకలేదు, ఆచూకీ లేదనేది చాలా చాలా అది తలుచుకుంటేనే ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు ముచ్చుమర్రి గ్రామంలో, నందికొట్కూరు నియోజకవర్గంలో కళ్ళల్లో నీళ్లు తిరగని మనిషి లేడు. సో ఇటువంటి చర్యని మనం ఏ విధంగా తీసుకోవాలి? ఈ ఎడ్యుకేటెడ్ ఏరియాలో ఇంతమంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు, మనం అందరం ఎలాగా స్పందించాలి? ప్రభుత్వ వ్యవస్థ ఎలా స్పందించాలి? ఈ ఈ తండ్రికి కానీ, తల్లికి కానీ, ఈ పిల్లలకి కానీ సమాధానం ఎవరు చెప్తారన్నది ముఖ్యమైన ప్రశ్న. ఈ ప్రశ్నకి ఎవరు సమాధానం చెప్పాలనేది మనం మనం మనకు మనము వేసుకోవాల్సిన ఒక క్వశ్చన్. సో ఇంతటి హేయమైన చర్యలో భాగంగా ఈరోజు ఈ తల్లిదండ్రులకి, ఆ పాప తల్లిదండ్రులకి, ఈ పిల్లలకి సానుభూతి తెలియపరచడానికి ఈరోజు ఇక్కడికి వచ్చాము. ఈరోజు ప్రభుత్వము ఎక్స్గ్రేషియా ఏదో ప్రకటించింది, కానీ మనకు తెలుసు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఎక్స్గ్రేషియాలంటే కంటి తుడుపు చర్యలే, అవి రావు పోవు. ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైనా ఎవరైనా ఏదైనా దుర్ఘటన జరిగి వస్తే ఆయన తిరిగి తాడేపల్లిలో ఆయన ఇండ్లు చేరే లోపల ఎక్స్గ్రేషియా అందేది, ఎక్స్గ్రేషియా జరుగుతుందని ఆ నమ్మకం మాకు లేదు. మా తరపున నేను ఎమ్మెల్యే కంటెస్టెడ్గా నందికొట్కూరు నా నియోజకవర్గం నుంచి నేను ఎంతో కొంత ఆర్థిక సాయం చేశాను. అది కాక ముఖ్యమైన విషయం ఏంటంటే మహేష్ వాసంతి తమ్ముడు పిల్లవాడు మూడో తరగతి చదువుతున్నాడు. తన పదో తరగతి వరకు తనకి విద్యాభ్యాసం అంటే ఆయన స్కూలింగ్ అయ్యే వరకు ఈ బాబుకి మొత్తం కూడాను ఒక ప్రైవేట్ స్కూల్లో ఇంగ్లీష్ మీడియం. ఎందుకంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే పిల్లలందరూ కూడా ఇంగ్లీష్ మీడియం చదువుకోవాలని. మహేష్కి టెన్త్ వరకు మొత్తం స్టడీస్ అంతా ఫ్రీగా జరిగేటట్టు నేను చూస్తాను. ఆ ఖర్చు అంతా నేనే భరిస్తాను. బట్టలు కానీ బుక్స్ కానీ ఏ విధమైన సహాయం వాళ్ళు కోరినా కూడా నేను చేయడానికి రెడీగా ఉన్నాను. ఇది ఎందుకు చేస్తున్నామంటే ఇది ఏదో రాజకీయ కోణంలో చూడకండి చూడకండి. నా నియోజకవర్గంలో నా ఓటరు, నాతో పాటు జీవిస్తున్న ఈ కుటుంబం, మద్దిలేటి కుటుంబం ఏదైతే ఉందో వాళ్ళు ఇంత కష్టాల్లో ఉన్నప్పుడు ఇది మానవ దృక్పథంతో ఇంత కూడా మనం సాయం చేయకపోతే మనం జీవించి వేస్ట్. సో అందుకని ఈరోజు ఈ కుటుంబానికి అండగా నిలుస్తానని వైఎస్ఆర్సీపీ నాయకులు అందరూ ఉన్నారు. ఇక్కడ ముచ్చుమర్రి గ్రామము, పగిడాల మండలము, నందికొట్కూరు నియోజకవర్గం లీడర్స్ అందరూ ఉన్నారు. అందరూ కూడాను ఇదే విధంగా అందరూ ఈ కుటుంబానికి అండదండలు ఉంటామని. ముఖ్యంగా మూడు కోరికలు. ఒకటి ఏంటంటే ఐకమత్యంతో ఎంతో సుఖంగా ఎంతో ఏ విధమైన డిస్టర్బెన్స్ లేకుండా ఇటువంటి గ్రామాల్లో కుల మత విద్వేషాలు లేకుండా బ్రతుకుతున్న ఇటువంటి సిస్టంలో ఇంత దుర్ఘటనలు చేసిన వారిని వెంటనే గ్రామం నుంచి బహిష్కరించాలి. ఎందుకంటే ఇది కానీ జరగలేదు, దీని వెనకాల కుట్ర ఉంది, రాజకీయ కుట్ర ఉందంటే వీళ్ళకి శిక్ష పడదు, ప్లస్ ఇది మళ్ళీ పునరావృతం అవుతుంది. అందుకని ఈ కుటుంబం ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళని వెంటనే గ్రామం నుంచి బహిష్కరించాలి. రెండోది ఏంటంటే తప్పకుండా న్యాయ వ్యవస్థ, న్యాయవాదులందరూ కూడా ఈ జ్యుడిషియల్ రిమాండ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి బెయిల్ కోసం ఎవ్వరు కూడాను ట్రై చేయకూడదు. ఇది నా విన్నపం అందరికీ, న్యాయవాదులందరికీ కూడాను. ఎందుకంటే ఇది కూడా చేయకుండా వాళ్ళకి సపోర్ట్గా నిలిచిన ఏ న్యాయవాది కూడా అతను మనస్సాక్షితో పనిచేస్తున్నాడని నేను అనుకోను. తప్పకుండా ఎవరు కూడా బెయిల్ కోసము ఈ ఈ నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని తప్ప కఠిన శిక్ష పడాలని వాళ్ళే ప్రయత్నం చేయాలి. ఎవరు కూడా సపోర్ట్ చేయకండి. మూడోది, తొందరగా ఎంత వీలైతే తొందరగా ఫాస్ట్ ట్రాక్ కోర్టులో మూడు నెలల్లో ఈ నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తప్పకుండా ఉరిశిక్ష పడాలని, క్యాపిటల్ పనిష్మెంట్ రావాలని, దీని ద్వారా ఈ కుటుంబ సభ్యులకి నియోజకవర్గంలో మేము ఉన్న మా అందరికి కూడాను ఎంతో రిలీఫ్ దొరుకుతుంది. అదే కాకుండా మరొకరు ఇటువంటి పని చేయకుండా ఉండడానికి ఇది ఒక పెద్ద గుణపాఠం అవుతుంది. తప్పకుండా మూడు నెలల్లో ఈ చట్టం ఏదైతే ఉందో ఆ చట్టంలో వాళ్ళకి క్యాపిటల్ పనిష్మెంట్ అంటే మరణశిక్ష పడేటట్టు చూడాలని మా డిమాండ్. తర్వాత ఇంకా పోతే అందరూ కూడాను మీరు తెలుసుకోవాల్సింది అంటే మన పిల్లల్ని మనం సక్రమైన దారిలో పెంచుకోవాలి. ఈ సెల్ ఫోన్లు వీటి వల్ల కూడాను ఇవన్నీ జరుగుతున్నాయి. తప్పకుండా కూడాను ఇటువంటివి మళ్ళీ పునరావృతం కాకుండా ఉండాలంటే పిల్లల్ని జాగ్రత్తగా పెట్టుకోవాలి. ప్లస్ మన పిల్లల్ని మనం మార్చుకోవాలి. ఇది నా నేను ఒక డాక్టర్గా నేను చెప్పేది, ఎందుకంటే మేము చాలా ఇటువంటి కేసెస్ చూస్తుంటాం కాబట్టి ఇటువంటివి ఈరోజు నా నియోజకవర్గంలో ఇట్లా జరగడం నాకు ఎంతో బాధగా ఉంది. మీరు తప్పకుండా కూడా ఈ దశలో కూడా మీరు కోణం ఈ కోణంలో కూడా మీరు తప్పకుండా ఇది చేయాలి. ఇంకొక విషయం ఏంటంటే, మనము ఈ కేసుని ఆ నిందితులు ఏదైతే చెప్తున్నారో అదే నిజమని అనుకోవాల్సిన అవసరం లేదు. దీని వెనకాల వేరే పెద్ద కాన్స్పిరసీ ఉందేమో తెలీదు, పెద్ద పెద్ద వాళ్ళు దీని వెనకాల ఉన్నారేమో తెలీదు, వాళ్లే చేశారా లేదంటే వేరే వాళ్ళు చేసి వాళ్ళతో చెప్పిస్తున్నారా, ఇటువంటిది కూడా మనము అనుమానించాల్సి వస్తుంది. ఎందుకంటే ఇప్పటి వరకు ఏ ఆచూకీ తెలియకుండా ఇంత జరిగిందంటే ఎన్నెన్నో విధాలైనట్టు అనుమానాలు మా అందరికీ వస్తున్నాయి. ఎందుకంటే ప్రతిరోజు దీని గురించి ఆలోచన పొద్దున్న రాత్రి వరకు కూడాను ఏదో టక్మని అమ్మాయి నడుచుకుంటూ వస్తుందేమో, ఎవరన్నా మీ పాప ఇక్కడ దొరికింది మాకు అని తీసుకొని వస్తారన్న ఆశతోనే ఉన్నాం ఇప్పుడు కూడా. కానీ ఇప్పటివరకు నిజం తెలియకపోవడంతో ఎన్నెన్నో అనుమానాలు తా తావెత్తున్నాయి. పోలీస్ వ్యవస్థ కూడా వాళ్ళు తప్పకుండా దీన్ని సీరియస్గా తీసుకోవాలి. సీరియస్గా తీసుకొని ఎంత వీలైతే తొందరగా నిజాన్ని తప్పకుండా ముచ్చుమర్రి గ్రామస్తులకి, నందికొట్కూరు నియోజకవర్గ ప్రజలందరికీను, ఇక్కడున్న కార్యకర్తలకి, లీడర్స్ అందరికీ కూడా తెలియజెప్పాలి. అది వాళ్ళ బాధ్యత.